డబ్బుల కోసం ఎవరైనా ఎదవ పని చేసేవాళ్ళు ఉంటే నాకు కొంచెం చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు విష్ణు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే అదేంటి వీడు ఎలా అడుగుతున్నాడు, నేను డబ్బుల కోసం ఎగబడిపోయే వాడిని అని తెలిసిపోయిందా ఏంటి అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని చూసి ఎందుకు అలా అడుగుతున్నావు, నేను అలాంటి వాడిని కాదు, నాకు ఎవరు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే మీరు శుద్ధపూసులాగా నటించకండి, మీ గురించి నాకు మొత్తం తెలుసు, ఎవరైనా ఉంటే నాకు కొంచెం చెప్పండి, నాకు చిన్న పని చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే అదేమీ లేదు, ఎవరు లేరురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నేను డబ్బులు మీకు ఇస్తాను, వాళ్ళకి ఇస్తాను, ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పేసి అయితే విష్ణు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే తన చేతిలో తన జోబులో నుండి కొన్ని డబ్బులు తీసి, చూడండి ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులకి ఎవరైనా వెధవ పని చేసేవాళ్ళు ఉంటే నాకు కొంచెం చెప్తే వాళ్ళతో నేను కొంచెం పని చేయించుకోవాలని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే ఆ డబ్బుల్ని గబుక్కున లాక్కొని ఒక్క నిమిషం ఉండు విష్ణు అని చెప్పేసి అయితే తన జేబులో నుంచి ఫోన్ తీసి ఈ నెంబర్ నోట్ చేసుకో, ఇది వీడు ఎలాంటి పని అయినా ఎలాంటి పనికి మాలిన పని అయినా చేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఆ నెంబర్ని నోట్ చేసుకొని ఫోన్ చేద్దాం, ఇప్పుడు ఆ వరలక్ష్మి టిక్క ఎలాగైనా కుదిరించాలి నేను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ వరలక్ష్మికి నేనంటే ఇప్పుడు ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే డబ్బులు దొరకడంతో చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.